ఇక cmrevanth reddy ఇవాళ ఢిల్లీకి బయలుదేరనున్నారు. సాయంత్రం 4 గంటలకు జరిగే సిడబ్ల్యూసీ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొనున్నారు. ఇక కులగణనపై ప్రధానంగా చర్చించి తదుపరి కార్యాచరణను సిడబ్ల్యూసీ ఖరారు చేయనుంది. ఈ సమావేశానికి కాంగ్రెస్ పాలిత 3 రాష్ట్రాల సీఎంలు హాజరు కానున్నారు. cmrevanth reddy ఇవాళ ఢిల్లీకి బయలుదేరనున్నారు. సాయంత్రం 4 గంటలకు జరిగే సిడబ్ల్యూసీ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొనున్నారు. కులగణనపై ప్రధానంగా చర్చించి తదుపరి కార్యాచరణను సిడబ్ల్యూసీ ఖరారు చేయనుంది. ఇక ఈ సమావేశానికి కాంగ్రెస్ పాలిత 3 రాష్ట్రాల సీఎంలు హాజరు కానున్నారు. వైకల్యంతో పుడితే ఆ బిడ్డను ఎవ్వరూ వదిలేయరు. కానీ వైకల్యాన్ని అలవాటుగా మార్చుకుంటే ఎవ్వరూ ఏం చేయలేరు. అలా వైకల్యాన్నే దేశ విధానంగా మలుచుకుని ఇండియాపై దమన నీతిని ప్రదర్శిస్తుంది పాకిస్తాన్. అవును, సిగ్గులేని జన్మ అంటే పాకిస్తాన్దేమేమో. బతుకంతా బస్టాండే ఆ దేశానిది. పుట్టుక నుంచి ఆ దేశానిది వంకర బుద్ధి. ప్రపంచ సూపర్ పవర్గా ఎదిగే లక్షణాలున్న ఇండియాను దెబ్బకొట్టేందుకు ప్రపంచ దేశాలు ఆడిన వింత నాటకంలో ఇండియాను బలిపశువు చేయాలని పాకిస్తాన్ చేయని ప్రయత్నం లేదు. ఇండియాపై నేరుగా యుద్ధం చేసి గెలవలేని పాకిస్తాన్ తన అస్తిత్వ భయంతో ఇండియాపై ఉగ్రదాడులను సాగిస్తోందని 30 ఏళ్ల కిందట అమెరికా CIA రూపొందించిన నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ NIE నివేదిక నిగ్గు తేల్చింది. ఇండియాపై యుద్ధం చేసి గెలవలేని పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదంతో చలికాచుకోవాలని చూస్తున్న విషయాన్ని మరోసారి రుజువు చేసింది. 1993 నుంచి నేటి వరకు పాకిస్తాన్ది అదే పందా అని పెహల్గాం దాడితో మరోసారి రుజువయ్యింది.
పాకిస్తాన్ ఏమాత్రం మారలేదు. పాకిస్తాన్ 1993లో ఎలాగుందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆ దేశం దొంగ బుద్ధి, దుష్టబుద్ధిని అమెరికా నాడే గ్రహించింది. కానీ పాకిస్తాన్ విషయంలో చూసి చూడనట్టుగా వ్యవహరించింది. ఎందుకంటే ఇండియాకు పాకిస్తాన్ పక్కలో బల్లెంలా ఉండాలన్నది ఆ దేశ రణనీతి. 1993లో CIA ఏక రహస్య నివేదిక బయటకు వచ్చింది. ఎన్నో సంచలన విషయాలను వెల్లడించింది. అందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే పాకిస్తాన్కు భారత్ అంటే భయం, ఉచ్చ. ఆ భయం ఆర్థికంగా లేదా సైనికంగా మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువగా పాకిస్తాన్ భావనను ఇండియా ఎప్పుడు చెరిపేస్తుందోనన్న అస్తిత్వ భయం వారిని నీడలా వెంటాడుతూనే ఉంది. ఇండియా వల్ల పాకిస్తాన్కు అస్తిత్వం ఉండదన్న అనుమానం వారిని వెంటాడుతుంది. నాడు CIA రూపొందించిన నివేదికకు నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ NIE అని పేరు పెట్టింది. ఇది ఇండియా పాకిస్తాన్ సంబంధాలను విశ్లేషించడంతో పాటుగా ఒక ముఖ్యమైన నిర్ణయానికి వచ్చింది. యుద్ధం జరిగితే అది కశ్మీర్ లాంటి అంశం నుంచే మొదలవుతుందని నాడే ఆ రిపోర్టు వెల్లడించింది. ఇండియాతో యుద్ధం చేస్తే పాకిస్తాన్ మొదటి నుంచి వెనుకబడే ఉంటుందని నిర్ధారించింది. 1993 అంచనా ఇలా ఉంది. నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ NIE రహస్య నివేదికను బ్రూస్ రీడెల్ అనే అనుభవజ్ఞుడి నేతృత్వంలో CIA రూపొందించింది. ఇది 1992లో బాబ్రీ మసీద్ విధ్వంసం జరిగిన కొన్నాళ్లకు రూపొందించింది. ఆ తర్వాత భారతదేశంలో పొలిటికల్ సిచ్యువేషన్ వోల్టైల్గా ఉన్న సమయంలో విడుదలైంది. ఆ సమయంలో పాకిస్తాన్ కూడా అంతర్గత అస్థిరతతో పోరాడుతుంది. అణ్వాయుధాలు అప్పటికి పరీక్షించకపోయినా సైలెంట్గా ప్రమాదం పొంచే ఉందన్న భావన ఉంది. ఈ నివేదికలో CIA ఎన్నో అంశాలపై క్లారిటీ ఇచ్చింది. ఇండియా పాకిస్తాన్ మధ్య పెద్ద యుద్ధం జరిగే అవకాశం అస్సలు లేదని, కేవలం అలాంటి అవకాశం 20% తేల్చి చెప్పింది. కానీ అమెరికా మేధావులను భయపెట్టిన అంశం ఏంటంటే ఎప్పుడైనా చిన్న అంశం పెను ప్రమాదంగా పరిణమించవచ్చంది. అంచనాలు సరిగా వెయ్యకపోవడం సీన్ రివర్స్ అయ్యే అవకాశం ఉందంది. పాకిస్తాన్ చేసే పిచ్చి పనులకు ఇండియా తీవ్రంగా రియాక్ట్ అయ్యే ప్రమాదం కూడా ఉందంది. ఇండియాను అదే పనిగా రెచ్చగొడితే ప్రతీకారం దాడులు తప్పవంది. ఒక పెద్ద ఉగ్రవాద దాడి చేయడం, సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం లాంటిది అదే పనిగా చేస్తూ పోతే అది యుద్ధానికి దారితీయొచ్చంది. CIA రూపొందించిన నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ పత్రంలో ఒక కీలకమైన అంశం కూడా ఉంది. భారత్ పాకిస్తాన్ రెండు దేశాల్లో ఎవరు కూడా యుద్ధం కోరుకోవడం లేదంది. కానీ భారత్ బలంగా ఎదుగుతున్నప్పటికీ దానికి సమానంగా ఎదగలేకపోతున్నామన్న భావన పాకిస్తాన్లో ఉందంది. అందుకే పాకిస్తాన్ భయంతో స్పందించే అవకాశం ఎక్కువగా ఉందని పేర్కొంది. ఈ భయంతోనే పాకిస్తాన్ కశ్మీర్లో ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా గ్రూపులకు మద్దతు ఇవ్వడాన్ని చేస్తుంది. లేదా ఉగ్రవాద సంస్థలతో అణిచివేత గ్రూపులను ఏర్పరిచి వాటికి నిధులందించడం, ఆయుధాలు సరఫరా చేయడం చేస్తుందంది. అయితే తాజా దాడిలో కీలక పాత్ర పోషించిన TRF the resistance front లేనేలేదు. ఎందుకంటే ఆ గ్రూప్ ఇటీవల ప్రారంభమైంది. అయితే భారతదేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాదులను శిక్షణ ఇచ్చి, ఆయుధాలు ఇచ్చి కాశ్మీర్ను విముక్తం చేయాలన్న పాకిస్తాన్ వ్యూహంలో ఇదొక భాగమని స్పష్టంగా హెచ్చరించింది రిపోర్టు.
పాకిస్తాన్లో వ్యూహాత్మక భయం టన్నుల కొద్ది ఉంది. CIA నివేదికలో ఇస్లామాబాద్కి అసౌకర్యంగా ఉన్న నిజం ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. బ్యాలెన్స్ ఆఫ్ పవర్ ఇప్పటికే భారత్ వైపే మొగ్గు చూపుతుంది. ఆర్థికంగా, సైనికంగా, దౌత్యపరంగానే కాదు, చక్కటి స్థిరత్వం కూడా భారతదేశానికి అదనపు బలమని చెప్పాల్సి ఉందంది. భారతదేశం అంతర్గత సమస్యలున్నా అప్పటికీ స్థిరమైన ప్రభుత్వాలు, అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ ముందుకు తీసుకువెళ్తోంది. ఆ సమయంలో భారత ప్రధాని పివి నరసింహారావు, ఆర్థిక మంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న విధానాన్ని రిపోర్టులో ప్రస్తావించింది. ఇదే సమయంలో పాకిస్తాన్ సైనిక పాలన, రాజకీయ సంక్షోభాలు, ఆర్థికంగా కుప్పకూలడం మధ్య ఘోరమైన పరిస్థితులు ఉంది. ఆ దేశ కశ్మీర్ విధానం ధైర్యంతో కాదు, భయంతో నడుస్తుంది. CIA అంచనాలో ఇది స్పష్టంగా ఉంది. సైనిక బలాన్ని కోల్పోతున్న భావన పాకిస్తాన్ అణ్వాయుధాల వినియోగం వైపు తిప్పే అవకాశం ఉంది. లేకపోతే అసమాన యుద్ధ విధానాలు అంటే తెరపై యుద్ధం కాకుండా ఉగ్రవాద చర్యల ద్వారా నష్టాన్ని కలిగించడం మాత్రమే తాము చేయగలమని పాకిస్తాన్ భావిస్తుంది. ఇలా ఉగ్రవాదం ఉపయోగించడం తమకు ఖర్చు తక్కువ అని ఆ దేశం భావిస్తుంది. కానీ ప్రభావం ఎక్కువగా ఉంటుందని భావిస్తుంది. ఇలా చేయడం ద్వారా భారతదేశాన్ని నెమ్మదిగా బలహీనపరిచే ప్రయత్నం మానుకోవాల్సి ఉంటుంది. 1993 నివేదికలో మరో ప్రమాదకరమైన అంచనా ఉంది. పాకిస్తాన్ నిజంగా ఇస్లామిజాన్ని నమ్మే దేశంగా కాదు, కానీ అవసరమైతే దాన్ని ఒక పొలిటికల్ టూల్గా వాడుకోవాలని మాత్రమే భావిస్తుంది. ఆర్థిక వ్యవస్థ కూలిపోతే లేదా ఒక సైనిక నియంత అధికారంలోకి వస్తే ప్రజల దృష్టి మళ్లించేందుకు పాకిస్తాన్ ఉగ్రవాద గ్రూపులతో చేతులు కలిపే అవకాశం ఉందని హెచ్చరించారు. ఇంకా భారత్ లోపల మతపరమైన ఘర్షణలు పెరిగితే, ముఖ్యంగా రాజకీయంగా మతపరమైన ధృవీకరణ జరుగుతుంటే అప్పుడు పాకిస్తాన్కు భారత్ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం సులభంగా మారుతుందని కూడా పేర్కొంది. నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ NIE నివేదిక కేవలం CIA లోపలి వినియోగం కోసం మాత్రమే కాదు, ఇది వైట్ హౌస్కి, స్టేట్ డిపార్ట్మెంట్కి వివరించేందుకు తయారు చేసింది. అప్పుడు బిల్ క్లింటన్ అమెరికా అధ్యక్షుడిగా పదవిలోకి వచ్చారు. దక్షిణాసియాపై దృష్టి పెరుగుతుంది. 7 ఏళ్ల తర్వాత 2000లో క్లింటన్ భారత్ను సందర్శించారు. అదే రోజు చిట్టిసింగ్పురా మారణ హోమం జరిగింది. పాకిస్తాన్ పెంచి పోషించిన లష్కరే తోయిబా ఉగ్రవాదులు 30 మంది సిక్కు గ్రామస్తులను ఊచకోత కోశారు. ఈ ఘటనపై జాగ్రత్తగా ఉండాలని CIAని అమెరికా ప్రభుత్వం హెచ్చరించింది. ఇరు దేశాలతో చర్చలు జరపాలంది. హాట్ లైన్లు, అణ్వాయుధ ఒప్పందాలు వంటి విశ్వాసాన్ని పెంచే చొరవలు మంచివే, కానీ నిజమైన సంక్షోభం వచ్చేసినప్పుడు ఇవన్నీ నిష్ప్రయోజనంగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. హింస మొదలైతే నాయకులు నియమాలను కాదని సొంత నిర్ణయాలపైనే నడుచుకుంటారని హెచ్చరించింది. నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ ఒక ముఖ్యమైన అంశాన్ని అప్పుడే స్పష్టం చేసింది. పహల్గాం ఉగ్రదాడి ద్వారా మళ్లీ ఇప్పుడు అది మన ముందుకు వచ్చింది. ఇండియా మర్చిపోలేని ఉగ్రవాద దాడి చేస్తే, మరొక వైపు అది తమపై దాడిగా పరిగణిస్తే పాకిస్తాన్ విషయంలో ఇండియా ఎక్స్ట్రీమ్ నిర్ణయం తీసుకునే ప్రమాదమని అమెరికా అంచనా వేసింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అదే పరిస్థితిలోకి నెట్టబడింది. 30 ఏళ్ల తర్వాత కూడా 1993 CIA నివేదిక చరిత్రలా కాకుండా వాస్తవానికి కళ్లకు కడుతుంది.
Welcome back. ఏపీకి ప్రధాని మోదీ రాకపై సీఎం chandrababu ట్వీట్ చేశారు. అమరావతికి విచ్చేస్తున్న ప్రధానికి స్వాగతం పలుకుతూ ఎక్స్ లో పోస్ట్ చేశారు chandrababu. మోదీకి పునఃపూర్వకంగా ఇటు మనపూర్వకంగా స్వాగతం పలుకుతున్నానని పేర్కొన్నారు. రాజధాని నిర్మాణానికి కేంద్రం సహకారం మరవలేదన్నారు ముఖ్యమంత్రి chandrababu. విద్యా ఉపాధి అవకాశాలు సృష్టించేలా అమరావతి ఆవిష్కృతం అవుతోందన్నారు chandrababu. సంపద సృష్టితో రాష్ట్రానికి అమరావతి చోదక శక్తిగా నిలుస్తోందని పేర్కొన్నారు సీఎం chandrababu. ప్రధాని మోదీ నేడు ఏపీకి రానున్నారు. రాజధాని అమరావతి పునఃప్రారంభ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ఏకంగా 18 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. ప్రధానంగా పునర్నిర్మాణ పనులను ప్రతిబింబించేలా పైలాన్ ఆవిష్కరించనున్నారు. ఇక 57,940 కోట్ల రూపాయలతో రాజధాని పనులు ప్రారంభం కానున్నాయి. ఒక్క అమరావతిలోనే 49,040 కోట్ల పనులకు మోదీ శ్రీకారం చుడతారు. అదేవిధంగా 8,000 కోట్ల విలువైన కేంద్ర ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. అండ్ నాగాయలంకలో మిసైల్ టెస్టు రేంజ్ ను ప్రారంభించనున్నారు ప్రధాని మోదీ.
9 0 6.
ఎస్, రాజధాని అమరావతి పునఃప్రారంభానికి సూచికగా పైలాన్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక ఈ రీలాంచ్ కార్యక్రమానికి 5 లక్షల మంది హాజరయ్యేలా ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. రాష్ట్రం నలుమూలాల నుండి 8 మార్గాల ద్వారా రాజధానికి చేరుకునేలా రూట్ మ్యాప్ రెడీ చేశారు. సభకు వచ్చిన వారి కోసం 11 చోట్ల విశాలమైన పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
To Hindupur section.
ఏపీకి ప్రధాని మోదీ రాకపై సీఎం chandrababu ట్వీట్ చేశారు. అయితే అమరావతికి విచ్చేస్తున్న ప్రధానికి స్వాగతం పలుకుతూ ఎక్స్ లో పోస్ట్ చేశారు chandrababu. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అసలు?
సంజన, ఈరోజు ఆ రాజధాని రైతులతో పాటు 6 కోట్ల ఆంధ్రులకు సంబంధించి కూడా ఒక పండగ వాతావరణం నెలకొందని కూడా చెప్పచ్చు. గత 5 ఏళ్లుగా మరుగున పడినటువంటి రాజధాని అమరావతి పనులన్నీను చాలా చురుగ్గా ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి సీఎం chandrababu నాయుడుతో పాటు కూటమి నేతలు pawankalyan కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు, వీళ్ళందరూ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని పనులు మొదలు పెట్టాలని కూడా ఒక దృఢ సంకల్పంతో ఉన్నారని కూడా చెప్పచ్చు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 నెలల నుంచి కూడా అమరావతి నిర్మాణంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారని కూడా చెప్పచ్చు. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు కూడా సకాలంలోనే మొదటి విడతగా కూడా మంజూరు అవడం జరిగింది. ఈ మంజూరైన నిధులతో ఈ రోజు నుంచి అధికారికంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక పైలాన్ ఆవిష్కరించి పనులను ప్రారంభించనున్నారు. ఈరోజు అంటే నరేంద్ర మోడీ పర్యటన, అమరావతి పర్యటన కన్ఫర్మేషన్ అయిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర స్థాయి అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రధాని కార్యక్రమం ఈ అమరావతి పునర్నిర్మాణ పనులకు సంబంధించి ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాకను దృష్టిలో పెట్టుకొని కూడా ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు ఇప్పటికే చేశారు. నిన్నటితో మొత్తం దాదాపుగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అమరావతి తుళ్ళూరు మండలంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా ఈ ఇటు బందోబస్తు కావచ్చు, లేదనుకుంటే ఆ కోఆర్డినేషన్ కమిటీ ఒకటి, మంత్రులతో కూడినటువంటి ఒక కోఆర్డినేషన్ కమిటీని కూడా సీఎం chandrababu ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కోఆర్డినేషన్ కమిటీలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గడిచిన కొద్ది రోజులుగా కూడా అమరావతి ఈ ప్రధానమంత్రి టూర్ గురించి, టూర్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే ఏర్పాట్లన్నీ కూడా ప్రతి అణువణువు కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అది ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే ఈ మనం విజువల్స్లో చూసినట్లయితే దాదాపుగా అమరావతికి వెళ్ళే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, అట్లాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ రోజు తెల్లవారుజామున ఉదయం 5 గంటల నుంచి కూడా మళ్ళీ ట్రాఫిక్ డైవర్షన్ కూడా అధికారులు ఇబ్బందులు లేకుండా కూడా చేస్తా ఉన్నారు. అట్లాగే ఈ బందోబస్తు విషయానికి వస్తే కేంద్ర బలగాలు 3 రోజుల క్రితమే అమరావతి దగ్గరకు చేరుకోవడం జరిగింది. అమరావతిని ఆ ప్రాంతం ప్రధానమంత్రి కార్యక్రమం జరిగేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని అంతటినీ కూడా కేంద్ర బలగాలు తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. అట్లాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీస్ యంత్రాంగం కావచ్చు, అట్లాగే స్పెషల్ ఫోర్స్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ ప్రధానమంత్రికి కార్యక్రమం జరిగేటువంటి డయాస్ కావచ్చు, అట్లాగా చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా అణువణువు కూడా డాగ్ స్క్వాడ్తో కూడా ప్రత్యేక తనిఖీలు చేపడతా ఉన్నారు. అట్లాగే వీటితో పాటు ముఖ్యంగా ఏంటంటే సుమారు 5 లక్షల మంది ఈ సభా కార్యక్రమానికి వచ్చే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టింది. 5 లక్షల మందిలో ముఖ్యంగా రాజధాని నిర్మాణానికి ఎవరైతే రైతులు తమ త్యాగాలను చేసి భూములు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా కూడా పిలవాలని ప్రధాని నరేంద్ర మోడీ గతంలోనే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో 3 రోజుల క్రితం రైతులతో కూడా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసినటువంటి సీఎం chandrababu వాళ్ళందరినీ కూడా పేరు పేరున కూడా ప్రత్యేకంగా సమావేశంలో ఆహ్వానించడం జరిగింది. అట్లాగే దీనికి సంబంధించి కూడా దాదాపుగా ఏర్పాట్లన్నీ ఇప్పటికే పూర్తయ్యాయని చెప్పొచ్చు. మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నానికి 3:15 ప్రధాని నరేంద్ర మోడీ ఈ సభ అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనున్నారు. అట్లాగే ప్రధానితో పాటు కేంద్ర మంత్రులు, అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విఐపీలు కొంతమంది కూడా ఇక్కడికి అధిక సంఖ్యలో హాజరు కానున్నారు. అట్లాగే ముఖ్యంగా గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కూడా భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. అట్లాగే ఈ రోజు ఉదయం నుంచి కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ని కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీస్ అధికార యంత్రాంగం కూడా తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని లోపలికి అలౌ చేయకుండా ప్రతి ఒక్కరిని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తా చెక్కింగ్లు చేస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా విజయవాడ నుంచి గన్నవరం నుంచి విజయవాడకు వచ్చేటువంటి రూట్ మ్యాప్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ప్రతి చోట కూడా కొన్ని మీటర్ల డిస్టెన్స్లో కూడా ఈ పోలీసు బలగాలను ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే వాహనాల విషయానికి వస్తే, పార్కింగ్ విషయానికి వస్తే ఈ అమరావతికి వెళ్ళేటువంటి విఐపీలు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అట్లాగే మంత్రులు, ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే సాధారణ ప్రజలు కావచ్చు, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరెవరు ఎక్కడ వాహనాలు పెట్టాలో కూడా పోలీస్ యంత్రాంగం ఇప్పటికే ఒక రూట్ మ్యాప్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ రూట్ మ్యాప్ ప్రకారం ఎవరెవరు అంటే ఆ కేటగిరీ వైజ్గా డివైడ్ చేసి ఎవరెవరు ఎక్కడెక్కడ తమ వాహనాలు పెట్టాలనేది కూడా దానిలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో చాలా పండగ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. మనం చూసినట్లయితే రైతులు కూడా చాలా ఆనందోత్సాహాలతో ఉన్నారని తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఏంటంటే 5 ఏళ్ల పాటు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాజధాని రైతులు ఎన్నో విధంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, కేసులు కూడా పెట్టారు, చాలా చాలా చిత్రహింసలకు గురి చేశారని కూడా వాళ్ళందరూ కాసేపటి క్రితం మీడియాతో మాట్లాడినప్పుడు అవన్నీ ఆ బైట్స్ అన్ని కూడా చూడడం జరిగింది. ఇప్పుడైతే మాత్రం ఈ రోజు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి రైతులందరూ కూడా చాలా ఆనందంతో పండుగ వాతావరణం మరిపించేలా అక్కడ కనిపిస్తూ ఉంది. రైతులు కూడా చాలా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈ పనులు ఎలానే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఈ రాజధాని నిర్మాణ పనులను ఇచ్చిన మాట గడువులపై పూర్తి చేస్తే ఇంకా తమకు దీన్ని మించిన ఆనందంగానే భావితరాలకు అవసరమైనటువంటి ఈ రాజధాని నిర్మాణం ఎంతో ఉపయోగకరంగా ఉండటంతో పాటు రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలోనే అమరావతిని ఒక ప్రత్యేక కేంద్ర బిందువుగా చూపించేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని కూడా ఈ రాజధాని రైతులు చెప్తా ఉన్నారు. Sanjana.
Right Srinivas, thank you for the live updates.
నిన్ను ఏమో అందరూ నడి రోడ్డున నిలబెడితే నలుదిక్కులు కలుపుకొని నడి బొట్టు.
అమరావతి పనుల పునఃప్రారంభం జరుగుతూ ఉంది. రాజధాని చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా హాజరవటానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ రాజధాని ప్రాంతం ఇక్కడ మరి పునఃప్రారంభమై అభివృద్ధి చెంది ఈ అభివృద్ధి ఫలాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భావితరాలందరికీ కూడా చేరాలని చెప్పి మేమందరం కూడా ఒక సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ గత 5 సంవత్సరాల రాక్షస పాలనలో ఈ అమరావతికి సంబంధించినటువంటి దహనకాండకి పూనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించే విధంగా, అదేవిధంగా ఈ అమరావతిని కాపాడే విధంగా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా ఈ సందర్భంగా మా ప్రాంత రైతులందరి తరపున పేరు పేరున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం. రాజధాని అమరావతి పనుల ప్రారంభం జరుగుతా.
ఈరోజు అమరావతి రాజధాని పునఃప్రారంభం భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, యువనేత, IT విద్యాశాఖ మాత్యులు శ్రీ లోకేష్ గారి సహకారంతో ఈరోజు అత్యంత వైభవపేతంగా అమరావతి రాజధాని మహానగరం యొక్క పునఃప్రారంభ కార్యక్రమం జరుగుతుంది. ఇది నిజంగా భూములు ఇచ్చినటువంటి అమరావతి రైతులకే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక పెద్దగా పండగ వాతావరణం. ఈరోజు ఏ ప్రాంతంలో చూసినా కూడా పెద్ద ఎత్తున మన కళలు సాకారం కాబోతా ఉన్నాయి. మన బిడ్డలకి బంగారు భవిష్యత్తు అందించబోతా ఉంది. అమరావతి రాజధాని అనేది కేవలం ప్రజా రాజధాని కాదు, ఇది అక్షయ పాత్ర లాంటిది. మన బిడ్డలందరికీ అవసరమైనటువంటి ఆర్థిక వనరులను, విద్యా ఉపాధి అవకాశాలను కల్పించేటువంటి రాజధాని ఈరోజు అమరావతి రాజధాని.
ఇక హైదరాబాద్ ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డి నగర్ లో ప్రోటోకాల్ రగడ జరిగింది. ఎన్జీఓస్ కాలనీ లైబ్రరీ శంకుస్థాపన శిలాఫలకంపై స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్ పేరు లేకపోవడంతో బీజేపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. అధికారుల తీరుపై కార్పొరేటర్ మొద్దు లెచ్చిరెడ్డి ఫైర్ అయ్యారు. అయితే శిలాఫలకాన్ని బీజేపీ శ్రేణులు ధ్వంసం చేశారు. అధికారులపై రాజకీయ ఒత్తిడి ఉందని ఆరోపించారు. గ్రంథాలయ సిబ్బంది ఫిర్యాదు మేరకు వనస్థలిపురం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
గ్రూప్ 1 పిటిషన్లపై ఇవాళ తుది విచారణ జరగనుంది. మెయిన్స్ పరీక్షల ఫలితాల వెల్లడిపై పలువురు అభ్యర్థులు పిటిషన్లు దాఖలు చేశారు. సో ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది. దీంతో పోస్టింగ్ల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. తెలంగాణ హైకోర్టు తీర్పు పట్ల అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ పిటిషన్లతో పాటు గతంలో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేయాలని కోరుతూ టీజీపీఎస్సీ దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు నిన్న విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ గ్రూప్ 1 నోటిఫికేషన్లో ప్రిలిమ్స్ కు మెయిన్స్ కు వేర్వేరు హాల్ టికెట్లు జారీ చేస్తామని ఎక్కడా ప్రస్తావించలేదన్నారు. అయితే మెయిన్స్ పరీక్షలు వారంలో జరుగుతాయనగా కొత్త నంబర్లతో హాల్ టికెట్లు జారీ అయ్యాయని వెల్లడించారు. హాజరైన అభ్యర్థుల సంఖ్యను ఒక్కసారి ఒక్కో రకంగా ప్రకటించారన్నారు. కోటి మహిళా కళాశాలలో రాసిన వారిలో కూడా అందరూ మహిళలేనని, పురుష అభ్యర్థుల కంటే ఎక్కువ ప్రతిభ కనబర్చారని టీజీపీఎస్సీ చెప్తోంది. మిగిలిన కాలేజీల్లో అలాంటి ఫలితాలు ఎందుకు రాలేదన్నారు. ఇటీవల యూపీఎస్సీ పరీక్షలను ఆ సెంటర్లో నిర్వహించారని, పురుషులు మహిళలు ఇద్దరు హాజరయ్యారన్నారు. అయితే టీజీపీఎస్సీ ఫలితాలు వెల్లడించినప్పటి నుంచి మార్కులు పలుమార్లు మారాయని చెప్పారు. వాదనలు పూర్తి కాకపోవడంతో న్యాయమూర్తి విచారణను ఇవాల్టికి వాయిదా వేశారు. పెద్ద సంఖ్యలో అభ్యర్థులు నియామకాల కోసం ఎదురు చూస్తున్నారని, ఇవాల్టితో వాదనలను ముగించాలని న్యాయవాదులకు సూచించారు. నేడు టీజీపీఎస్సీ తరపున వాదనలు కొనసాగనున్నాయి. యూనివర్సిటీల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మంత్రి దామోదర రాజనరసింహకు విద్యార్థి నేతలు విజ్ఞప్తి చేశారు. సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. దీంతో విద్యార్థి నేతల విజ్ఞప్తులపై స్పందించిన మంత్రి యూనివర్సిటీ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. ఎస్సీ వర్గీకరణ ఫలితాలను యువత అందిపుచ్చుకోవాలని, త్వరలో వివిధ ప్రభుత్వ శాఖలలో ఉద్యోగాల నోటిఫికేషన్లను విడుదల చేయబోతున్నామన్నారు.